సర్వే ఏదైనా ప్రభంజనం మాత్రం వైసీపీదే. ఏపీలో మళ్లీ ఎగరబోతున్న వైసీపీ జెండా. అవును, రాబోయే ఎన్నికల్లో మళ్లీ గెలిచేది జగనే. తేల్చి చెప్పిన నాలుగు సర్వేలు. Poll strategy group latest prepoll సర్వేలో మేలో జరిగే ఎన్నికల్లో 120 నుండి 135 అసెంబ్లీ సీట్లు, 19 నుండి 21 ఎంపీ సీట్లు వైసీపీ గెలుచుకోబోతోందని అంచనా వేసింది. ఇక ప్రముఖ జర్నలిస్ట్ రేణుకా పోతినేని నిర్వహించిన సర్వేలో వైసీపీకి 134 అసెంబ్లీ సీట్లు వస్తాయని వెల్లడించింది. ఈ సర్వేలో అనేక కీలక అంశాలను ప్రస్తావించింది. మహిళల ఓట్ల శాతం 60%కి దగ్గరగా ఉంది. ఇది ఎన్నడూ లేనంత అత్యధికం. మూడో సర్వే అయిన విజన్ సర్వే వైసీపీకి 135కి పైగా అసెంబ్లీ సీట్లు వస్తాయని అంచనా వేసింది. ఓట్ షేర్ 49 నుంచి 51%గా ఉంటుందని పేర్కొంది. బడుగు బలహీన వర్గాలు వైసీపీ వైపు చూస్తున్నారని సర్వేలో వెల్లడించింది. నాలుగో సర్వే మహా ఒపీనియన్ పోల్ వైసీపీకి 129కి పైగా అసెంబ్లీ సీట్లు వస్తాయని పేర్కొంది. ఐదో సర్వే అయిన ఎలక్షన్స్ కూడా వైసీపీకి 127కు పైగా అసెంబ్లీ సీట్లు గెలుస్తుందని పేర్కొంది. కాబట్టి ఏ సర్వే చూసినా మళ్లీ గెలిచేది జగనే.
యుద్ధం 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 యుద్ధం.